అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా సిస్టర్? అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి పండుగని సూపర్గా అయితే సెలబ్రేషన్ చేసేసుకోండి. అలాగే ఈ రోజు అయితే సంక్రాంతి మీకు గుర్తుండిపోయేలాగా అదిరిపోయే ఆఫర్ అయితే ఇస్తున్నాను. యాక్చువల్గా ఇవన్నీ 450, 480 రూపీస్ టాప్స్ అండి. న్యూ కలెక్షన్స్ రాత్రే వచ్చింది పార్సల్ అన్ని. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఈ వీడియోలో పెట్టే అన్ని డబల్ ఎక్స్ఎల్ సైజెసేనండి. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే సారీ కూడా చెప్పాలి, ఎమ్ ఎల్ వాళ్ళకైతే పెట్టట్లేదండి. ఎందుకంటే ఎమ్ ఎల్ వాళ్ళకి రెగ్యులర్గా నేను ఇస్తూనే ఉన్నాను. డబల్ ఎక్స్ఎల్ సైజులో మనకి ఎక్కువగా రావట్లేదు. కానీ ఫెస్టివల్కి మీకు గుర్తుండిపోయేలాగా మంచి ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి సూపర్ ఆఫర్ అయితే ఇస్తున్నాము. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈరోజు జస్ట్ 290 రూపాయలు మాత్రమే. మీరు విన్నది నిజమే, 290 రూపాయలు మాత్రమే. బ్రాండెడ్ హెవీ క్వాలిటీ, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఇద్దరు ఇద్దరు బుక్ చేసేసుకోవచ్చు. చాలా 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 బాగున్నాయి సిస్టర్. అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా 50 రూపీస్. ఒకవేళ 4 కానీ 5 కానీ తీసుకుంటే 70 రూపీస్ అనేది పడుతుందండి. కొంచెం నాకు గొంతు కూడా బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే చెప్పాను కదా, నాకు కొంచెం గొంతు అనేది బొంగురుపోయింది సిస్టర్, వాయిస్ సరిగా రావట్లేదు. ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే చాలామంది ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని అడుగుతున్నారు. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెడితే కొరియర్ అనేది 1 వీక్ లోపు డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తుందండి. అలాగే ఈ 2 డేస్ అయితే కొరియర్స్ వెళ్ళవండి, ఎందుకంటే ఫెస్టివల్ కదా, 2 డేస్ అయితే వెళ్ళవు. మళ్ళీ మనకి కనుమ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే నుంచి మనకి ఈ పండగ వెళ్ళిన కాడ నుంచి కొరియర్స్ అయితే వెళ్ళిపోతాయి. ఈ 3 డేస్ ఏంటంటే సెలవుల్లో ఉంటారు కదండి, ఈ 3 డేస్ కొరియర్స్ అయితే వెళ్ళవు. కలెక్షన్ చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. మీరు ఏ టాప్ అయినా తీసుకోండి, జస్ట్ 290 రూపాయలు మాత్రమే. అన్ని డబుల్ ఎక్స్ఎల్ సైజులు చాలా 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 బాగున్నాయి. ఓకేనా, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం సిస్టర్. ఇది చూడండి, క్వాలిటీ అయితే అద్దరిపోయింది అండి, మిస్ చేసుకోమాకండి. ఇక్కడ దాకా మనకి లైనింగ్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఇద్దరు బుక్ చేసేసుకోండి. జస్ట్ 290 రూపాయలు మాత్రమేనండి. క్వాలిటీ వచ్చిన తర్వాత అసలు రమ్యక్క నిజంగా సూపర్ అంటే సూపర్ అంటారు. చూడండి, గంధం కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. అబ్బా, క్వాలిటీ అయితే అద్దరిపోయిందండి. టమాటా రెడ్. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఇద్దరు బుక్ చేసేసుకోండి. ఆనియన్ పింక్, లైట్ పిస్తా గ్రీన్, గ్రీన్ కలర్.
సిస్టర్, ఇది వచ్చేసి మనకి సాటన్ సిల్క్ రియాన్ అయితే వస్తుంది. క్లాత్ చాలా బాగుందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది మనకి క్లాత్ అనేది చాలా బాగుంటుంది. తీసుకున్నాక మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా మందం ఉంది, సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో డిజైన్ కూడా. మనకి షిబోరి డిజైన్ అయితే ఇచ్చారు. XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ముందు క్వాలిటీ అండి, క్వాలిటీ అయితే అద్దరిపోయినాయి అసలు ప్రతిదీ. XL XXL sizes, రత్నావళి కలర్ అండి ఇది, వైన్ కలర్. అదే ఫ్యాబ్రిక్ లో ఇది చూడండి, ప్యాటర్న్ చూడండి అసలు ఎంత బాగుందో. ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఇవన్నీ XXL సైజులేనండి, అన్ని ఫ్రీ సైజెస్. గ్రీన్, ఇది చూడండి కలర్ కూడా ఎంత బాగుందో చూడండి, సూపర్ అంటే సూపర్. ఇది చూడండి, ఇది మనకి ఇది కూడా అంబ్రెల్లానే సిస్టర్. నెక్ ప్యాటర్న్ చక్కగా వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. బ్లూ, గ్రీన్, టమాటా పింక్. ఇది చూడండి మనకి సిల్క్ రియన్ మిక్సింగ్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ తో చాలా హైలైట్ చేశారు. XL XXL వాళ్ళు తీసుకోండి. Coffee colour, maroon colour, ash colour. ఇది చూడండి, ఇది కూడా ఇక్కత్ ప్యాటర్న్ అండి, అంబ్రెల్లా. XL XXL వాళ్ళు తీసుకోండి. Light blue, green, onion pink. ఇది కూడా అంబ్రెల్లాయేనండి. నెక్ ప్యాటర్న్ వర్క్ ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. Gold colour, green, ఆరెంజ్. ఇది కూడా అంబ్రిల్లా అండి, ఇక్కత్ ప్యాటర్న్. XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లూ, ఎల్లో, ఇది నావీ బ్లూ అండి, ఇందాక చూపించింది రాయల్ బ్లూ. వైన్ చూడండి, ఇది కూడా XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. అంబ్రిల్లా చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి. పింక్ కలర్, బ్లూ, రత్నావళి కలర్. ఇది చూడండి, ఇది కూడా అంబ్రిల్లా, XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. Lavender colour, blue, green. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. రత్నావళి కలర్, హ్యాష్, గ్రీన్. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో. XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లూ, గ్రీన్, బ్లాక్. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి. అంబ్రిల్లా XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. పింక్, గంధం, వైన్ కలర్. ఇది కూడా అంబ్రిల్లా అండి. XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాష్, లక్స్ గ్రీన్, పిస్తా గ్రీన్. ఇది కూడా XL XXL వాళ్ళు బుక్ చేసేసుకోండి. డిజైన్ అయితే చాలా బాగుంది. అంబ్రిల్లా అండి. ఈ వీడియోలో అన్ని అంబ్రిల్లానే. నెమలి పింఛం కలర్, రత్నావళి కలర్, పింక్. సిస్టర్, ఇది ఎక్సెల్ అని వచ్చింది కానీ, సారీ, డబల్ ఎక్సెల్ అని వచ్చింది కానీ డబల్ ఎక్సెల్ సైజ్ అయితే రాలేదండి. ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఎక్సెల్ వాళ్ళే, ఎల్ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. డబల్ రాలేదు సైజు. ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే, ఎల్ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి.